Hello everyone, welcome back to Aryan Tales Telugu. అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ సేఫ్గా అండ్ హ్యాపీగా ఉండుంటారు అనుకుంటున్నా ఫ్యామిలీస్తో. ఇది వచ్చేసి నేను, అమ్మ, నాన్న బుడ్డోని తీసుకొని టెంపుల్కి వెళ్ళినాము. అమ్మవారి టెంపుల్కి. ప్రతి ఊరికి గ్రామదేవత ఉంటుంది కదా, మా ఊరికి అంకాలమ్మ తల్లి గ్రామదేవత. ఆ టెంపులే ఇది. ఇయర్స్ బ్యాక్ వరకు టెంపుల్ చాలా చిన్నగా ఉండే, బట్ మా ఊర్లో వాళ్ళందరూ కలిసి అమౌంట్ కలెక్ట్ చేసుకుని టెంపుల్ని ఇట్లా పెద్దగా కట్టిర్రు. ఇంతకు ముందు ఇయర్లీ వన్సే ఈ టెంపుల్లో ఫెస్టివల్, I mean జాతర లాగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే టెంపుల్ని కట్టిన డే ఉంటది కదా, వార్షికోత్సవం కూడా చేస్తున్నారు. అమ్మవారి పేరు అంకాలమ్మ తల్లి. ఇప్పుడు అంకాలమ్మ దేవతతో పాటు పోలేరమ్మని కూడా పెట్టారు టెంపుల్లో. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అంకాలమ్మ తల్లి దర్శనం చేసుకోకుండా ఉండను. ఇప్పుడు చూపించేది అంకాలమ్మ తల్లిని అండ్ నెక్స్ట్ వచ్చేసి పోలేరమ్మ తల్లి. వీళ్ళిద్దరిని కలిపి ఇప్పుడు కొత్తగా టెంపుల్ ని కట్టిర్రు ఫ్యూ ఇయర్స్ బ్యాకే. టెంపుల్ మాత్రం కొండల మధ్యలో, పొలాల మధ్యలో ఉంటది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్ కి వెళ్ళొస్తే. ప్రతిసారి ఓన్లీ ఒక్కసారి వెళ్ళొచ్చేదాన్ని మొత్తం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజుల్లో. బట్ ఈసారి మా అన్న వాళ్ళు వచ్చిన తర్వాత మా అన్న వాళ్ళతో కూడా వెళ్ళిన. ఆ షార్ట్ వీడియో ఈ లాంగ్ వీడియో కంటే ముందే పోస్ట్ చేసేసా. ఇది మా పక్కింటి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా రాను. ఆ తాతకి నేనన్నా మా అన్నన్నా చాలా ఇష్టము. అమ్మమ్మ ఇంట్లో పూల చెట్లు చాలా బాగా మెయింటైన్ చేసుకుంటది. పూల చెట్లే కాదు ఏవైనా ఉండేది ఆ తాత అమ్మమ్మ ఇద్దరే అయినా చాలా బాగా మెయింటైన్ చేసుకుంటారు. ఇంక ఇంటికి రాగానే సేమియా ఉప్మా చేసుకుంటున్నాం బ్రేక్ఫాస్ట్ కోసం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేయంగానే అమ్మ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చిక్కుడుకాయలు తెంపుతుంది. ఇంట్లోనే చిక్కుడుకాయ తీగుందనమాట. అట్లా ఇంట్లోనే పండి అవి కర్రీ చేసుకొని తింటుంటే అదొక తెలియని సాటిస్ఫాక్షన్. ఇవి వచ్చేసి కందికాయలు ఆల్మోస్ట్ ఉడకేస్తారు. లేదు ఎక్స్ట్రా ఉన్నాయంటే ఇట్లా చిక్కుడుకాయలలో కానీ అట్లా, లేదా కందికాయలు పప్పులో చేసి కర్రీ అన్న చేస్తుంది. ఇది వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ బెల్లం గవ్వల కోసం ప్రిపేర్ చేస్తుంది అమ్మ. వన్ కేజీ గోధుమ పిండికి ఒక వన్ టు టూ కప్స్ సన్న రవ్వ upma and pinch of salt. ఇట్లా స్వీట్స్ ఏదైనా చేసినప్పుడు సాల్ట్ యాడ్ చేస్తే కొంచెం ఎన్హాన్స్ అవుతుంది ఫ్లేవర్ అంటారు కదా. నెయ్యి కరగబెట్టుకొని ఆర్ లేదా ఆయిల్ అయినా కొంచెం గోరువెచ్చగా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. అండ్ ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మన ఛానల్లో వీడియోస్ని ఫస్ట్ నుండి చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు ఈ బుడ్డిదెవరో. మా అన్నయ్య వాళ్ళ పాప నయనిక. కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నా. సండే రోజు వచ్చిర్రనమాట మా అన్నయ్య వాళ్ళు. యాక్చువల్లీ రావట్లేదు, మేము ఫెస్టివల్కి ఆఫీస్ వర్క్ ఉంది అని చెప్పి అబద్ధం చెప్పారు. మేము కూడా ఓకే రారేమో అనుకున్నాము, ఎందుకంటే వాళ్ళు అంతకు ముందే వన్ వీక్ అండమాన్ ట్రిప్ వెళ్ళారు. సో ఆఫీస్ వర్క్ పెండింగ్ ఉంటుంది కదా, రారు అనే ఫిక్స్ అయిపోయినాం. మా మమ్మీ బాగా డిసప్పాయింట్ అయ్యిండే మా అన్న వాళ్ళు రావట్లేదు అని. బట్ సండే రోజు ఆఫ్టర్నూన్ మేము ఎక్కడికో బయటికి వెళ్ళిండే. మేము ఇంటికి వచ్చి చూసేసరికి వాళ్ళు ఇంట్లో ఉన్నారు. మా మమ్మీ ఆ హ్యాపీనెస్కి ఇంకా హద్దులు లేవు. మెయిన్గా మా అన్న వాళ్ళు రావట్లేదు అన్న దానికంటే ఈ బుడ్డిది రావట్లేదు అన్న దానికి మా అమ్మ ఎక్కువ ఫీల్ అయిపోయింది. మా అమ్మకి మా నాన్నకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ దాంతోటే ఉన్నా. ఒక టూ డేస్ పక్కకి ఇట్లా విలేజ్కి వచ్చినా దాన్ని తెగ మిస్ అయిపోతుంటారు. ఇద్దరికి ఇంకా మనమరాల మీదనే మనసంతా లాగుతుంటది. ఇక్కడ మేము చూపించేది బియ్యపిండి కారాలు. యాక్చువల్లీ మా అన్నకి శనగపిండి కారాల కంటే బియ్యపిండి కారాలు ఇష్టం. ఇంకా చెప్పకుండా సర్ప్రైజ్గా వచ్చిండు కదా, ఏమన్నా చేస్తుంది కొడుకు కోసము. యాక్చువల్లీ ఎక్కువ కూడా కాలేదు, బియ్యపిండి కొంచెమే ఉండే, ఒక టూ త్రీ చుట్లు అయినాయి అంతే. అండ్ గవ్వలు కూడా మా అన్న కోసమే, బెల్లం గవ్వలు. ఇంకా కారాలు కొంచెం క్వాంటిటీనే కదా, ఫస్ట్ ఇవి చేసేసినాము. అండ్ గవ్వల పిండి ఎంత సోక్ అవుతే అంత మంచిగా వస్తాయి. అండ్ ఇవి సీతాఫలం చెట్లు, లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఎంత సీతాఫలాలు వచ్చినాయి అంటే అసలు కౌంటే లేదు. ఇది రీసెంట్గా నిమ్మ చెట్టు పెట్టిర్రు, చాలా బాగా పూతొస్తుంది. One and half year back నేరేడు చెట్టు అండ్ మామిడి చెట్టు కూడా పెట్టిర్రు అనమాట. అవి కూడా మంచి హైట్ వచ్చినాయి. మా అమ్మ ఊరికొస్తే కరివేపాకుకి, వాముకి, తమలపాకులకి అండ్ చెరకుకి అసలు ఇంకా తక్కువ ఏమి ఉండదు. కరోనా వచ్చినప్పుడు వన్ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే స్ట్రక్ అయిపోయినాం మేము ఒరిస్సా నుంచి వచ్చి. సో అప్పుడు చెరకు తిన్నామైతే ఇంకా నా లైఫ్లో అంత చెరకు ఎప్పుడు తినలేదు కావచ్చు. అండ్ ఇవి ఈవినింగ్ స్టార్ట్ చేసినాము గవ్వలు. రెండు గవ్వల చెక్కలు పెట్టుకున్నాము తొందరగా అయిపోవాలని చెప్పి. కేజీ పిండే కాబట్టి త్వరగానే అయిపోయిండే. అండ్ నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేసిన, అమ్మ గవ్వల పాకం పట్టినప్పుడు నేను లేకుండే, వాళ్ళు కూడా మర్చిపోయి పాకం పట్టేసిర్రు, నేను వీడియో తీయలేకపోయినా. అండ్ ఇది భోగి రోజు. మీలో ఎంతమంది సంక్రాంతి అంటే భోగి కోసం ఎగ్జైట్ అవుతారు? నా చిన్నప్పుడు అయితే ఎవరింటి ముందు ఫస్ట్ భోగి మంట వేసిర్రా అని పిల్ల బ్యాచ్ అందరు చూసి వస్తుండే. కైట్స్ ఇవన్నీ కంటే భోగి మంట ఎవరు ఫస్ట్ వేసిర్రు అనేది పెద్ద కాంపిటీషన్. ఆ భోగి మంటని ముందు వేయడానికి అందరికంటే ముందు లేసి కూర్చునే వాళ్ళం చిన్నగా ఉన్నప్పుడు, మన ఇంటి ముందే ఫస్ట్ ఉండాలి అన్నట్టు. మీలో ఎంతమంది అట్లా ఫీల్ అవుతుండే? ఇప్పుడు మేము పొద్దున్నే లేస్తే ఇప్పుడు మాతో పాటు పిల్ల బ్యాచ్ పొద్దున్నే లేచిర్రు. యాక్చువల్లీ వాళ్ళని లేపొద్దు అనుకున్నాము, చాలా చల్లగా ఉండే వెదర్, బట్ మేము లేయంగానే మాతో పాటు లేచేసిర్రు వీళ్ళిద్దరు కూడా. అందుకే అందరికంటే ఫస్ట్ వీళ్ళనే ఫ్రెష్ అప్ చేసేసినాము, కొంచెం యాక్టివ్ అవుతారు అని చెప్పేసి. ఇక్కడ ఉన్న చెట్ల పూలన్నీ తెంపేస్తున్నాడు, అదే మా చెల్లి ఆపనికి ట్రై చేస్తుంది. Thank you so much for watching this vlog. మన ఛానల్లో పోస్ట్ చేసే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ప్లీజ్. Thank you.